పోలీస్ డిపార్ట్మెంట్ గానే ఉన్నారు. వాళ్ళ ఫాదర్ హెడ్ కానిస్టేబుల్, గంగమణి ఏమో కానిస్టేబుల్, తర్వాత వాళ్ళ కొడుకేమో ఎస్ఐ, వాళ్ళ కూతురు కానిస్టేబుల్, మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ లోనే ఉన్నారు. ఇప్పుడు ఆ కొడుకు ఏమంటున్నాడంటే, నేను ఇలా ఎస్ఐ జాబ్ కొట్టడానికి కారణం ఎవరున్నారంటే, గ్రామానికి చెందిన నారాయణ మల్లమ్మ అనే దంపతులకు ముగ్గురు ఆడపిల్లలు. ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. సాధారణంగా ఆ కాలంలో ఏం చేసేవాళ్ళంటే చిన్న వయసులోనే పెళ్లి చేసేవాళ్ళు. ఆమె 8వ క్లాస్ చదువుతూ ఉంది. ఆ వయసులోనే పెళ్లి చేసేసారనమాట. పెళ్లి చేసేసారు. కానీ ఆమెకు చదువుకోవాలని తపన. ఎందుకు? వాళ్ళ నాన్న హెడ్ కానిస్టేబుల్ గా పనిచేస్తూ ఉన్నాడు అనమాట. ఎవరు? నారాయణ హెడ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడు కాబట్టి ఎలాగైనా సరే నేను అలాంటి ఉద్యోగాన్ని సాధించాలని చెప్పేసి చదువుకోవాలని చదువును మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపకుండా కొనసాగిస్తూ ఉంది. ఆమెకు అప్పుడే ఒక బాబు పుట్టాడు, ఒక పాప పుట్టింది. కొన్ని కొన్ని కారణాల వల్ల భర్త వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అనమాట. మళ్ళీ తిరిగి రాలేదు. గంగామణి ఆమె పేరు. ఆమె పేరేంది? గంగామణి. ఆమె భర్త వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, వదిలి వెళ్ళిపోయాడు కొన్ని కారణాల వల్ల. సో ఏం చేయాల్సి వచ్చింది ఇప్పుడు? ఆ ఇద్దరు చెల్లెలను మరియు ఆ కొడుకును కూతురును ఈమె చూసుకోవాల్సి వచ్చింది. అలా చూసుకుంటూ ఉన్నప్పుడు కొన్ని రోజుల తర్వాత వాళ్ళ నాన్న ఎవరైతే ఉన్నారో నారాయణ యాక్సిడెంట్ లో చనిపోయాడు అనమాట. సో బాధపడింది. బాధపడిన తర్వాత రియలైజ్ అయ్యి, అయ్యో ఇప్పుడు నా ఫ్యామిలీని నేనే చూసుకోవాలని చెప్పేసి బాధ్యత తీసుకొని ఆ ఇద్దరు చెల్లెలు ఎవరైతే ఉన్నారో బీటెక్ చదివించింది. బీటెక్ చదివించి పంచాయతీ సెక్రటరీగా జాబ్ ను వచ్చేలా మోటివేట్ చేసి సంపాదించేలా దారి తీసింది అనమాట. అంటే ఆ జాబ్లు వచ్చేయడానికి కారణం ఎవరంటే ఈ గంగమ్మనే. అంతేకాకుండా వాళ్ళ కొడుకు ఎవరైతే ఉన్నారో కొడుకును కూడా ఎస్ఐ జాబ్ ఫస్ట్ అటెంప్ట్ లోనే ఎస్ఐ జాబ్ కొట్టేలా మోటివేట్ చేసింది. తర్వాత వాళ్ళ కూతురును కూడా బాగా చదివించి మళ్ళీ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చేలా తీర్చిదిద్దింది అనమాట. అంటే ఒకసారి ఆలోచించండి, ఈ ఫ్యామిలీలో మొత్తం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ గానే ఉన్నారు. వాళ్ళ ఫాదర్ హెడ్ కానిస్టేబుల్, గంగమ్మనేమో కానిస్టేబుల్, తర్వాత వాళ్ళ కొడుకేమో ఎస్ఐ, వాళ్ళ కూతురు కానిస్టేబుల్, మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ లోనే ఉన్నారు. ఇప్పుడు ఆ కొడుకు ఏమంటున్నాడంటే, నేను ఇలా ఎస్ఐ జాబ్ కొట్టడానికి కారణం ఎవరున్నారంటే నాకన్నా ఎక్కువ మా అమ్మ కష్టపడింది, సో మా అమ్మే నాకు ఈ జాబ్ రావడానికి కారణం ఎవరంటే మా అమ్మే అని చెప్పేసి అంటూ ఉన్నాడు అనమాట. సో అర్థం చేసుకోండి.
చూడండి, గంగుమణి ఆమె ఎన్ని ఇబ్బందులున్నా కూడా కుటుంబ బాధ్యత చూసుకుని, తల్లికి ఇబ్బందికరంగా ఉన్నా కూడా తల్లిని, తర్వాత ఇద్దరు చెల్లెలను, తర్వాత కొడుకుని, కూతుర్ని ఆమె బ్రతికించగలిగింది. బ్రతికించడమే కాదు, ఆమె కష్టపడుతూ చిన్న ఉద్యోగం చేస్తూనే వారికి కూడా ఉద్యోగం వచ్చే విధంగా కష్టపడి తయారు చేసింది, ఆ విధంగా మోటివేట్ చేసింది. కాబట్టి ఇప్పుడు కూడా మీరు కష్టపడుతున్నారు, వ్యవసాయం చేస్తున్నారు, చిన్న చిన్న పనులు చేయొచ్చు, కానీ మీరు చేసే వ్యవసాయము జీవితాంతం చేయవలసి ఉంటుంది. కానీ మీరు పడే కష్టానికి బదులుగా మీరు ఎట్లా కష్టపడుతున్నారు, మీరు కష్టపడుతూ మీ పిల్లలను కనుక మంచి భవిష్యత్తు కోసం బాగా చదివించి వాళ్ళకు బాధ్యత చెప్పించడం చేయగలిగితే ఆ పిల్లలు మీ మాదిరిగా జీవితాంతం వ్యవసాయం చేసే పని అవసరం ఉండదు. కాబట్టి మీ పిల్లలు ఖచ్చితంగా ఏ స్కూల్లో పోతారో ఆ స్కూల్లో పోయి చూసి వారికి కనీసం చదివే క్లాస్ వచ్చేటట్లుగా చేయండి.